Hi friends, welcome to our channel Bangaram Srinivas vlog. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా 3 బీట్రూట్ తీసుకొని చెక్కు తీసి ఇలా పెట్టుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకున్న ఒక చిన్న గ్లాసు, ఒక టీ కప్పు వాటర్ తీసుకున్నాను. ఇందులో పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ జ్యూస్ని వడకట్టుకోవాలి. జాలీలో వేసి ఒకసారి వడకట్టుకోవాలి. దీన్ని 2 టైమ్స్ వడకట్టుకుంటేనే మనకి ప్యూర్ జ్యూస్ వస్తుందండి. సో ఫస్ట్ ఇట్లా పిండేసి పూర్తిగా పిప్పి మొత్తం పిండేస్తే మంచిగా ఫ్రెష్ జ్యూస్ వస్తుంది. ఈ జ్యూస్ని మనం స్టవ్ మీద ఒక కడాయి తీసుకోవాలి. అంటే స్టవ్ని ఇప్పుడే ఆన్ చేయకూడదండి. కడాయి తీసుకొని అందులో జ్యూస్ పోసి మళ్ళీ డబల్ ఫిల్టర్, ఇదిగోండి చిన్న టీ జాలితో ఫిల్టర్ చేసుకొని సెకండ్ టైము మిగిలిపోయిన చిన్న కొద్దిపాటి పిప్పి వస్తుంది కదా, ఈ పిప్పి కూడా మనం తీసేయాలి. ఇందులో ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్ ఈ జ్యూస్ నాకు ఒక హాఫ్ లీటర్ దాకా వచ్చింది. ఇందులో ఒక హాఫ్ కప్ షుగర్, అంటే మన టేస్ట్కి సరిపడంత వేసుకోవచ్చు. మీకు టేస్ట్కి తగ్గట్టు ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా కరిగేంత వరకు కలపాలి. ఇదంతా కూడా స్టవ్ ఆన్ చేయకుండానే చేయాలండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో 5 to 6 table spoon cornflour అంటే మొక్కజొన్న పిండిని వేసుకొని ఉండలు లేకుండా పూర్తిగా ఇందులో కరిగిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పూర్తిగా ఉండలు లేకుండా ఉండాలండి. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మాత్రమే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇది కాస్త ఉడకనివ్వాలి. ముందుగానే, ఎందుకంటే ముందుగా మనము స్టవ్ ఆన్ చేస్తే ఈ పిండి మొక్కజొన్న పిండి వేసేలోపు ఉండలు కట్టిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఉడకనివ్వాలి ఇట్లా. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి నా వీడియోస్ చూసి నాకు ఎంకరేజ్ చేయాలని, మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా చూసారు, వీడియోలో చూసినట్లు ఉడుకుపడుతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, అడుగంటకుండా. అడుగంటితే మన బీట్రూట్ హల్వా టేస్ట్ అనేది మారిపోతుంది. పిల్లలు బీట్రూట్ కర్రీ చేసినా కానీ, మొత్తం బీట్రూట్స్ తినాలన్నా కానీ ఇష్టపడరు ఆ పచ్చి వాసనకి, ఆ టేస్ట్కి. సో ఇలా హల్వా కానీ ఇంకొక వెరైటీస్ కానీ ఇట్లా చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇలా తినటం వల్ల వాళ్ళకి మంచి బ్లడ్, ఐరన్, కాల్షియం ఇట్లాంటివన్నీ కూడా అందుతాయి. దీనిలో నెయ్యి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి పూర్తిగా కరిగేందుకు. మధ్య మధ్యలో మనకి నెయ్యి పడుతుందండి. దాదాపు ఒక 5 to 6 table spoon నెయ్యి వరకు మనం వేసుకోవాల్సి వస్తుంది.
ఇలా పూర్తిగా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేయాలండి. ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం అట్లీస్ట్ 20 to 25 minutes వరకు పడుతుందండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చూసారుగా, కళాయికి పూర్తిగా డిటాచ్ అయిపోవాలండి. అంటే అంటుకోకుండా మనం ఎట్లా తిప్పుతుంటే మనం తిప్పేటప్పుడు కళాయి అడుగు భాగం కనిపిస్తూ ఉండాలి. అప్పటిదాకా దీన్ని ఉడకబెడుతూనే ఉండాలి. ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పూర్తిగా కలయి తిప్పుతూ ఉండాలండి. ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా కలయి తిప్పుతూ ఉండాలి, అడుగంటకూడదు. కలర్ కూడా మారిపోయింది. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. చూసారా, హల్వా దగ్గర పడుతుంది. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు ముక్క చెక్కగా చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే యాలక్కాయల పొడి కూడా అన్నీ మిక్స్ చేసి నేను యాడ్ చేశానండి ఇందులో. ఇలా దగ్గరికి పడినప్పుడు మనం కదుపుతున్నప్పుడు అడుగు కళాయి అని కనిపిస్తూ ఉండాలండి. అప్పుడు మనకి ప్రాసెస్ అనేది రెడీ అవుతుందని అర్థం అండి. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోతుంది. చల్లబడిపోతే గట్టిగా తయారవుతుంది. ఇంకొంచెం సేపు ఉంచి దించుకుని మనం ఒక ప్లేట్ తీసుకుని అందులో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొంచెం బాదం పౌడరు, జీడిపప్పు పౌడర్ ఉంటే వేసేసాను. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకున్నాక కొంచెం ఇలా లూజ్గా ఉంటుంది. దీన్ని ప్లేట్కి నెయ్యి రాసుకొని కాస్త జీడిపప్పు స్ప్రెడ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది ఒక 2 అవర్స్ మాత్రం ఆరనివ్వాలి. ఆరిన తర్వాత కట్ చేస్తే, నేను కొంచెం పెద్ద ప్లేట్లో పలచగా స్ప్రెడ్ చేశాను, అందుకే కొంచెం ముక్కలు చిన్న పలచగా ఉన్నాయి. బట్ టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయిందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.